Hello friends, welcome to my channel anaganaga. ముందు వీడియోలో దమనకం చెప్పిన దంతులుడి కథ విని సంజీవకం నువ్వు చెప్పిన కథ సరిగ్గానే ఉంది, అందుచేత నువ్వన్నట్టే కానీ అంది. తర్వాత దమనకం సంజీవకాన్ని పింగళకం దగ్గరకు తీసుకుపోయి, మహారాజా, ఇదిగో సంజీవకం, ఇక మీ ఇష్టం అంది. సంజీవకం పింగళకానికి దండం పెట్టి చాలా వినయంగా ఎదురుగా కూర్చుంది. పింగళకం భయంకరమైన పెద్ద గోళ్ళు ఉన్న బలమైన తన కుడి పంజా చాచి, స్వాగతం, నీ ఆరోగ్యం ఎలా ఉంది, నువ్వు ఈ అడవికి ఎందుకు వచ్చావు అని అడిగింది. తాను వర్ధమానుడి వెంట వచ్చి పడిపోవటము, తర్వాత ఒంటరిగా ఏం జరిగిందో అంతా సంజీవకం సింహానికి చెప్పింది. మిత్రమా, నువ్వెలాంటి భయమూ పెట్టుకోవద్దు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఈ అడవిలో బతుకు, కానీ ఎప్పుడూ నా కంటికి కనిపించే దూరంలోనే ఉండు. ఎందుకంటే నేను నిన్ను కనిపెట్టుకుని ఉండలేనప్పుడు నీకు హాని చేసే క్రూరమైన జంతువులు, పాపమంటే భయం లేని జంతువులు ఈ అడవిలో చాలా ఉన్నాయి అంది పింగళకం. అలాగే అని సంజీవకం యమునా నదికి వెళ్ళి కడుపు నిండా నీళ్లు తాగి ముందులాగే స్వేచ్ఛగా భయం లేకుండా అడవిలో తిరగసాగింది. రోజులు గడిచే కొద్దీ పింగళకానికి సంజీవకానికి మధ్య స్నేహం బలపడింది. పింగళకం ప్రతి విషయం సంజీవకంతో చెప్పేది. సంజీవకం చాలా తెలివైంది. అది కరటకం, దమనకం మొదలైన వాటి రహస్య పనులు కనిపెట్టి వాటి గురించి పింగళకానికి హెచ్చరించింది. దానివల్ల పింగళకం వాటిని దూరంగా ఉంచి సంజీవకం చెప్పే సలహాలు మాత్రమే తీసుకుంటూ వచ్చింది. మనకు ఉండడానికి చోటు లేదు. పింగళకానికి సంజీవకంతో కబుర్లు చెప్పడంలో ఎంత సంతోషంగా ఉందంటే అతడు వేటకు కూడా పోవడం లేదు. అందుచేత మనకు అసలు తిండి లేదు. ఏం చేయాలి అంది దమనకం. నువ్వు వెళ్ళి హెచ్చరించు. రాజులు వినకపోతే మంత్రులు హెచ్చరించాలి. గడ్డి తినే ఈ ప్రాణిని రాజుకు పరిచయం చేయడం నీ తెలివి తక్కువ పని అంది కరటకం. నిజమే, తప్పు నాదే, రాజుది కాదు. స్వయంగా చేసుకున్న తప్పు. స్వయంగా చేసుకున్న తప్పులు ఎలా చెడు చేస్తాయో దేవశ.